గురుజీ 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 అని దగ్గరికి వచ్చింది. ఈ సందేమో చిన్నది, ఆపితే మళ్ళీ ట్రాఫిక్ ప్రాబ్లం. నన్ను నేను దిగుతాను నాన్న. దిగితే వాళ్ళ అమ్మ మొక్కుకుంది, సంబరపడిపోయింది ఆ పిల్ల. సరే అమ్మయ్య నాలుగు అడుగులు మళ్ళీ కారు ఎక్కాం. గురుజీ గురుజీ మళ్ళీ ఇంకొక ఆవిడ వచ్చింది. అమ్మ ఏమనుకోద్దమ్మా దిగనమ్మా, దిగితే మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది, మీరు ఇట్లే తీసుకోండి ఫోటో అని ఇద్దరు ముగ్గురు వచ్చారు, అట్లే పంపించారు.
జనాలు
ఏమంటే నా మెంటాలిటీ ఏమంటే సుందరకాండ అంటాం మనం. సుందర అంటే అర్థం ఏంటి? అందమైన కదా. సౌందర్యము అంటే పైన ఏదో తెల్లతోలో ఎర్రతోలు కాదు. సౌందర్యం అంటే నీ వలన మరొకరు ఆనందించడం. హనుమంతుడు ఉంగరం పట్టుకెళ్ళి ఇచ్చాడు సీతాదేవికి. ఆవిడ ఆనందపడింది కదా.
ఉమ్.
ఆవిడ ఏమిచ్చింది? చూడమని ఇచ్చింది.
చూడము.
రాముడు ఆనందపడ్డాడు కదా. వాళ్ళిద్దరు ఆనందపడ్డం వలన కోట్ల మంది వానరులు, అయోధ్య వాసులు ఎంతమంది ఆనందపడ్డారు కదా. సీతారాముల నగవులు గనిరి ముల్లోకాల హారతులందిరి అంతులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలే శ్రీ హనుమాను గురు దేవు చరణములు ఇహ పర సాధక శరణములు. అలా ఆనందాన్ని పంచుతూ ఉండాలి. అదే జీవితం, అదే సౌందర్యం. నాన్న అయిందా?
ఒకే ఒకే ఒక్క నాన్నగారు.
రండి సార్.
నువ్వు
లేదు, నేను నాన్న ముఖ్యం, ముందు నాన్న ముఖ్యం.
నేను తీస్తా.
మాకు ఆయన ఒక్కరు ఉన్నా చాలు, మాకు అదొక ఆనందం అంతే.
ఉన్నాయి బా, నేనే వాళ్ళకు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణప్రదాత
నువ్వు తీసుకో.
ఈశ్వరాంశ శంభూ. సార్ కాల్ చేస్తా.
లేదు
కేసరి పుత్ర పావన గాత్ర.
లేదు,
అయిందా?
మీరు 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 ఇద్దరా?
దా.
రండి.
అక్కడ అక్కడ ఆయన పక్కనే ఉండాలి. ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్యలో ఎవరు రాకూడదు. ఎప్పుడైనా మా అమ్మ చిన్నప్పుడు తిట్టేది, ఆడుకుంటూ కూడా మధ్యలో వెళ్ళొద్దు అని. సార్ ఏం పేరు నాన్న?
ఎవరు
శివకుమార్
నాన్నగారు పంపించారు.
ఇంటి పేరు?
ఎల్లిశెట్టి.
ఎలిశెట్టి శివకుమార్ తోపు. అందుకే ఆయనతో స్నాప్. మనం కలుద్దాం రేపు.
ఇంకోసారి ఇంకోసారి
ఏ నేను ఓపిక లేను మీ పాసు కూడా అలసిపోయాను మాట్లాడి ప్రాణి.
మాకు మా కోసం మా కోసం ఒకటి.
నాన్న ఎలిశెట్టి శివకుమార్ తోపు, అందుకే ఆయనతో స్నాప్. మనం కలుద్దాం రేపు. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ప్లీజ్ నాన్న. నాన్న.
మీరు చూశాను.
ఏంటి?